హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ముందుగా మా ఛానల్ చూసేవాళ్ళు like, share, comment. Guys, video చూస్తున్నారు కానీ ఫుల్ వీడియోస్ అయితే చూడట్లేదండి, స్కిప్ చేసేస్తున్నారు. గైస్, మీరు ఫుల్ వీడియో చూడటం వల్ల మాకు చాలా ఉపయోగాలు ఉంటాయండి. దయచేసి ఫుల్ వీడియో చూడండి గైస్. ఇది బందర్లో గైస్, ఇది డిమార్ట్ పక్కన వరం సెంటర్ అని కొత్తగా మల్టీప్లెక్స్ కాంప్లెక్స్ అయితే పెట్టారండి. మేమైతే ఫస్ట్ టైం విజిట్ చేసాము. సంక్రాంతి టైం కాబట్టి అలా చెరుకు గడలుతో అండ్ ఎద్దుల బండి, బియ్యం బస్తాలతో బాగా డెకోర్ చేశారండి. అక్కడ చూస్తున్నారు కదా, అక్కడైతే కైట్స్తో డెకోర్ చేశారు. సో మేమైతే ఫస్ట్ ట్రెండ్స్లోకి అయితే వెళ్ళబోతున్నాము. అక్కడైతే చాలా బాగున్నాయండి. ప్రైస్ అయితే రీజనబుల్గా అయితే లేదు. ట్రెండ్స్ అంటే తెలుసు కదా, ఎక్కడైనా హై కాస్టే ఉంటుంది. ఈ మాల్ అయితే చాలా బాగుంది, ఒకసారి విజిట్ చేయండి. మేమైతే ఐస్ క్రీమ్ షాపింగ్ చేసాం గైస్. మీరేం షాపింగ్ చేశారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. తను మా వదిన. మేమైతే ఇక్కడ ట్రెండ్స్లో చూద్దామని వెళ్తున్నాము. మెన్స్ వేర్, కిడ్స్ వేర్ అన్నీ ఉన్నాయండి. స్పెషల్గా అట్రాక్షన్ ఏంటంటే టాయ్స్ అండి. ఇక్కడైతే T shirts two fifty five, ఇంకా లో ప్రైస్ అయితే వన్ నైంటీ నైన్ అండి. ఇంకా మన బడ్జెట్ బట్టి మనం అయితే షాపింగ్ చేయొచ్చు. సో ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి గైస్. ఇలా దానికి కంటిన్యూషన్ పై ఫ్లోర్ ఉంది. అక్కడైతే మెన్స్ వేర్, బ్యాగ్స్ అవన్నీ ఉన్నాయండి. గైస్, మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. దీని ఫస్ట్ ఫ్లోర్ మొత్తం ఖాళీగానే ఉంది గైస్. లీజ్కి ఎవరైనా తీసుకోవాలంటే you can proceed. అక్కడ వెళ్తే వాళ్ళు కాంటాక్ట్ ఇస్తారు. సెంట్రల్ మాల్ అంతా తిరుగుతూ ఉన్నాం అండి. మా వదిన అయితే అవి తీసుకుందాం ఇవి తీసుకుందాం అని అలా తిరిగేస్తుంది. చివరికైతే మేము ఐస్ క్రీమ్ తీసుకున్నాము. ఈ యూనికార్న్ ఎంతో తెలుసా అండి, just eight hundred rupees. Comment చేసిన వాళ్ళకి గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నానండి. కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఇక్కడ పర్ఫ్యూమ్స్ ఇవన్నీ ఉన్నాయండి. Just one forty nine rupees. Smell అయితే యాజ్ యూజువల్, నచ్చితే తీసుకోండి. ఈ మాల్లో స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే పర్ఫ్యూమ్స్ గైస్. సో గర్ల్స్కి మోస్ట్ లవింగ్ ఏంటంటే హ్యాండ్ బ్యాగ్స్ కదా గైస్. సర్లే రాజు గారిని ఒక హ్యాండ్ బ్యాగ్ కొనమంటే అక్కడ ప్రైస్ అయితే మోత మోగిపోయింది గైస్. జస్ట్ మూడు వేలు అంతేనండి. సో మేమైతే ఇంకా పై ఫ్లోర్కి వెళ్తున్నాము, నేను మా వదిన, రాజీవ్ గారికి ఏదన్నా సెలెక్ట్ చేద్దామని. సో ఈ పై ఫ్లోర్ అంతా మెన్స్ వేర్ గైస్. అలాగే మెన్స్ కిడ్స్ వేర్ కూడా ఉంది. జస్ట్ వన్స్ చెక్ చేయండి. ఇక్కడ మినిమం రేట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ గైస్. మ్యాక్స్ వచ్చేసి మీరు భరించే అంత.
గైస్, మన సబ్స్క్రైబర్స్కి కిడ్స్ ఉన్న వాళ్ళకి గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నాము. మీకు నచ్చితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకైతే ఆ ఫ్రాక్ నచ్చింది. నెక్స్ట్ రాజీవ్ గారికి బ్యాగ్ తీసుకుందాం అనుకుంటున్నాము.
అంటే టీ షర్ట్ ఇక్కడ
బ్యాగ్స్ అయితే బాగాలేదండి, జస్ట్ ఒక్క పార్టీషన్ ఉంది. సో మేమైతే బ్యాగ్ తీసుకోలేదు. గివ్ అవే కావాల్సిన వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
జాగ్రత్త జాగ్రత్త.
అలాగే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మేమైతే కమెంట్ సెక్షన్లో ఒక క్వశ్చన్ అయితే పిన్ చేస్తాము, దానికి కరెక్ట్గా ఆన్సర్ ఇస్తే మీ గివ్ అవే గిఫ్ట్ మీ దగ్గర ఉంటుందండి. గైస్, ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కండిషన్ ఏంటంటే వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి గైస్. సో మేమైతే ఇంకా సరదాగా ఇంకా అక్కడ ఫోటోషూట్ అవన్నీ తీసుకున్నామండి, జస్ట్ గుర్తుండాలని. నేను మా వదిన రాజు గారు అయితే దిగాము. అక్కడైతే సంక్రాంతి ఫుల్ థీమ్ డెకోర్ అయితే చేశారండి. ఎప్పుడైనా పండగల టైంలో వెళ్తే ఇలా డెకోర్ ఉంటాయండి, మీరు కూడా దిగొచ్చు చక్కగా. గైస్, ఇక్కడైతే మొత్తం సంక్రాంతి సెటప్ అయితే తయారు చేశారు. ఇక్కడ మీకు కావాలంటే ఫొటోస్, వీడియోస్, షార్ట్స్ అన్నీ తీసుకోవచ్చండి. మేమైతే ఫొటోస్ దిగాము. వీడియోస్ తీసేలోపు క్రౌడ్ ఎక్కువ ఉండి తీయలేకపోయాము. గైస్, ఈ సెటప్ మొత్తం వీడియో తీసాము. మీరు ఫుల్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. సో నెక్స్ట్ ఇంకా ఏమున్నాయో మాల్స్ అని చూడడానికి నేను మా వదిన అయితే వెళ్తున్నాం గైస్. రాజీ గారు ఎందుకు కనపడట్లేదంటే వెనకాల షూట్ చేస్తున్నాడు. అక్కడ స్టైలిష్గా వెస్ట్రన్గా కనపడుతుంది మా వదినే అండి. ఇక్కడైతే డ్యూక్ బైక్స్ వరుస. గైస్, మాకైతే ఆకలేసి ఫుడ్ కోసం వెతుకుతున్నాము. ఫైనల్లీ ఫుడ్ అయితే ఎక్కడా లేదండి. జస్ట్ బయట ఒక ఐస్ క్రీమును పాప్కార్న్ అయితే ఉందండి. మేమైతే ఇంకేం ఆర్డర్ చేయాలో తెలియక చల్లగా ఉన్న ఇంకా ఐస్ క్రీమ్ అయితే ఆర్డర్ చేసాము. సో గైస్, ఇదైతే ఎగ్జిట్ ఎగ్జిట్ నుంచి మేము వెళ్తున్నాము తినడానికి. గైస్, మీకు పై ఫ్లోర్లో అయితే మీకు కావాల్సిన ఎలక్ట్రానిక్స్ అన్నీ ఉన్నాయండి. కింద పక్కన అయితేనేమో సెల్ షాప్ ఉంది. అండ్ కావాల్సిన బ్లూటూత్ అవన్నీ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు పర్చేస్ చేయొచ్చు. ఎంట్రన్స్లో అయితే ఇలా దేవుడి బొమ్మలు పెట్టి డెకోర్ చేశారండి. నేను మా వదిన ఏంటా యాంగ్జైటీగా చూస్తున్నా అంటే ఫోటో దిగుదామని. We are ready to pose. కిందకొచ్చి photo దిగాక ఐస్ క్రీమ్ అయితే ఆర్డర్ చేసామండి. గైస్, ఈ మాల్లో ఐస్ క్రీమ్ కన్నా డీమార్ట్లోనే ఐస్ క్రీమ్ బాగుంది.